గత తరాల మహనీయుల స్ఫూర్తివంతమైన జీవితాన్ని తెలుసుకున్నప్పుడు మనలో సమాజం కోసం మనిషిగా చేయాల్సిన త్యాగం, సేవ అనే లక్షణాలు మేల్కొంటాయి. రెండు వందలేళ్ల క్రితం భారతీయ సమాజాన్ని తమస్సు నుంచి మహస్సుకు నడిపించిన ఆ మహోన్నత మానవతా మూర్తిని మనం ఎప్పుడూ స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. భారతీయ విలువలతో కూడిన మానవతను అణువణువునా నింపుకున్న ఆ మహాపురుషుడు తన కాలపు మూఢనమ్మకాలపై సాగించిన పోరు సదా వందనీయం. అనన్య సామాన్యమైన మహాపురుషుడు పూజ్య ఈశ్వరచంద్ర విద్యాసాగర్ జీ ఆరాధనా దినోత్సవం నేడు. ఆ మహా వ్యక్తి సాంస్కృతిక పునర్జీవనోద్యమ వైతాళికుడుగా సాగించిన జీవనం తెలియని ప్రతి ఒక్కరూ బ్రాహ్మణవాదమని, మనువాదమని విమర్శలు చేయడం తప్ప అందులోని మంచిని ఆధారంగా చేసుకుని అంధవిశ్వాసాలను ఆయన ఎలా ఎదుర్కొన్నాడో తెలుసుకునే ఓపిక లేని ఈ మిథ్యా మేధావులు ఇప్పటికైనా మేలుకోవాలి. జ్ఞానమూర్తి విద్యాసాగరుడు పద్దెనిమిది వందల ఇరవై సెప్టెంబర్ ఇరవై ఆరున పశ్చిమ బెంగాల్లోని మిద్నాపూర్ జిల్లా వీరసింహ గ్రామంలో జన్మించారు. సనాతన ధర్మానికి నిబద్ధమైన అత్యంత పేద కుటుంబం నుంచి ప్రభవించిన ఈశ్వరచంద్రుడు మత విశ్వాసాలలోని విశ్వాసాలను గౌరవిస్తూనే ఆధునికతకు అనుగుణంగా తనను తాను తీర్చిదిద్దుకున్నారు. సంస్కార సంస్కృత గ్రంథాలను పఠించడంతో పాటు యూరోపియన్ వైజ్ఞానిక ఆవశ్యకతను తొలుతగా గుర్తించినటువంటి వ్యక్తి ఆయన. అందుకనే తన కళాశాలలో ఆంగ్ల బోధనను కూడా ప్రవేశపెట్టిన ప్రగతి కాముడు ఈశ్వరచంద్ర విద్యాసాగరుడు. అంటరానితనాన్ని కఠినంగా పాటించే ఆ రోజుల్లోనే బర్ద్వాన్ జిల్లాలో మలేరియాతో బాధపడుతున్న ముస్లింలకు సపర్యలు చేయడమే కాదు, కుల మతాలకు అతీతంగా మంచం పట్టిన చిన్నారులను గుండెలకు హత్తుకుని శుశ్రూష చేసిన మానవతా మూర్తి ఈశ్వరచంద్ర విద్యాసాగర్ గారు. ఓ సందర్భంలో అనారోగ్యంతో బాధపడుతున్న సాగర్తో విశ్రాంతి తీసుకుంటే ఆరోగ్యం కుదుట పడుతుందని ఆప్తమిత్రులు సూచించారు. అక్కడకు వెళ్ళి నేను మంచి ఆహారం తీసుకుని ఆరోగ్యం పొందితే స్థానికులైన సంతాల్ గిరిజనుల ఆకలి చావులను చూస్తూ నేను అక్కడ ఎలా జీవించగలను అంటూ మిత్రుల మాటను సున్నితంగా త్రోసిపుచ్చి గిరిజనుల సేవకు అంకితమైన దయామయుడు ఆయన. ఆ తర్వాత కాలంలో గిరిజనుల కోసం ఒక ప్రత్యేక పాఠశాలను కూడా నెలకొల్పారు. ఇప్పుడు ఉన్న కొందరు రాజ్యాంగంగా వచ్చిన ఫలితాలను భోంచేస్తూ వారి జాతి వృద్ధికి ఏమాత్రం పాటుపడక కేవలం అరుపులతో కాలం గడిపే ఈ కులనాయకులు ఎంతవరకు జాతి వృద్ధికి పనిచేశారో ఆత్మావలోకనం చేసుకోవాలి. ఆనాటి సమాజాన్ని పట్టి పీడించిన బాల్య వివాహాలు, బహుభార్యత్వం, కన్యాశుల్కాన్ని నిర్మూలించేందుకు విద్యాసాగరులు సలిపిన పోరు అసామాన్యమైనది. వితంతు వివాహాలు జరిపేందుకు ఆయన చేసిన కృషి శ్లాఘనీయం. బాలికా విద్య, వితంతు వివాహాలను సమాజం అంగీకరించేందుకు భారతీయ సనాతన శాస్త్రాల ఆధారాలతో నోళ్లు మూయించిన చతుర్వేది విద్యాసాగర్లు. ఇందుకు ఆయన వేదాలు, ఉపనిషత్తులను సమగ్రంగా అధ్యయనం చేశారు. మనుసంహితలోని శ్లోకాన్ని ఉదహరించి బాలికా విద్య తప్పు కాదని, మహిళ ఎలాంటి సందర్భాల్లో పునర్వివాహం చేసుకోవచ్చో వివరించిన పరాశర స్మృతి ఆధారంగా ఆనాటి హిందూ సమాజానికి సరైన జవాబిచ్చారు. ఇప్పటి వ్యక్తులకు సంస్కృతం నేర్చుకునే తీరిక లేదు, ఓపిక అంతకంటే లేదు. మిథ్యా ప్రపంచంలో జీవిస్తూ విచిత్రమైన వాదనలు చేస్తూ ఉంటారు. పద్దెనిమిది వందల యాభైలో బాలికలకు ఆయన ముప్పై ఐదు పాఠశాలలను బెంగాల్లో నెలకొల్పాడు. ఆ పాఠశాలల్లోని విద్యార్థినుల సంఖ్య పదమూడు వందల పైమాటే. మరి ఈనాడు స్త్రీ విద్య గురించి ఉపన్యాసాలు దంచికొట్టే నాయకులు, అధికారులు ఒంటరిగా ఈశ్వరచంద్ర విద్యాసాగర్జీ చేసిన అభివృద్ధి ఎందుకు ఇంత పెద్ద ప్రభుత్వ శక్తి పనిచేయలేకపోతూ ఉంది? నిజానికి నేతలందరూ, అధికారులందరూ ఈ విషయంతో తల వంచుకోవాల్సిందే. తన కుమారుడికి సైతం ఒక వితంతువుతో వివాహం జరిపిన నిజమైన కర్మిష్టి ఆయన. అందుకు బంధువుల నుంచి ఆక్షేపణ వస్తుందేమో అని సోదరుడు భయపడితే నిర్మోహమాటంగా ఇలా సమాధానమిచ్చారు విద్యాసాగర్లు. నా జీవితంలో నేను చేసిన మహోన్నత కార్యాలన్నింటిలో వితంతు వివాహ మహోద్యమం మహోన్నతమైనది. సాంఘిక ఆచారానికి నేను బానిసను కాను. నాకు సంఘానికి ప్రయోజనకరమైనది నాకు తోచిన కార్యం ఏదైనా నేను చేస్తాను అని మంచికి పర్యాయ పదాలైన నీతి, నిజాయితీ, నిబద్ధత అనేవి ఆచరణలో చూపిన యోగి ఆయన. మరి ఈరోజు చీమునెత్తురున్న ఈ పాలకులకు, అధికారులకు అసలు అవి ఉన్నాయా అంటే ఆలోచించాల్సిన పరిస్థితికి మనం దిగజారిపోయాం. ఆయన అంటే విద్యాసాగర్ల వారి స్ఫూర్తితోనే మన ఆంధ్రదేశంలో కందుకూరి వీరేశలింగం సంస్కరణోద్యమానికి శ్రీకారం చుట్టారు. అందుకే వారిని దక్షిణ భారత ఈశ్వరచంద్ర విద్యాసాగరుడు అని కూడా పిలుస్తారు. కీర్తిని సాధించలేని కాసుల వల్ల, యశస్సును పొందలేని అధికారం వల్ల ప్రయోజనమేముంది? నూట యాభై ఏళ్ల క్రితమే మాతృభాషలో ప్రాథమిక విద్యాబోధన ఆవశ్యకతను ఆయన వివరించారు. తద్వారా విద్యావ్యాప్తికి బెంగాల్లో తీవ్ర కృషి చేశారు. అందుకు కావలసిన భాషాశాస్త్ర నైపుణ్యాలను బెంగాల్ సమాజానికి ఆయన అందించారు. తన మాతృభాషలో అంటే బెంగాలీలో పలు పాఠ్యగ్రంథాలను ఆయన రచించారు. దురదృష్టవశాత్తు నేడు మన పాలకులు మాతృభాష ఊపిరి తీస్తున్నా చూడడం తప్ప పెదవి విప్పలేని దుస్థితికి మనం జారిపోతున్నాం. పేదరికాన్ని తన విద్యతో జయించి సంపాదించిన యావదాస్తిని సమాజ సంక్షేమానికే వినియోగించిన ఆ ఋషి ఈశ్వరచంద్ర విద్యాసాగరుల వారి మహత్తరమైన విలువలను భావితరాలకు వారసత్వంగా మిగిల్చి పద్దెనిమిది వందల తొంభై ఒకటి జూలై ఇరవై తొమ్మిదిన తన పర్యటనను శాశ్వతంగా ముగించారు.
ఓ సందర్భంలో విశ్వ కవీంద్రుడు రవీంద్రుడు ఈ విధంగా అంటారు, భారతీయ నవ జాగరణోద్యమానికి విద్యాసాగర్ ఒక మూల పురుషుడు. అయితే మనం ఆ మహాత్ముని గురించి చదవకపోవడం వల్ల, వినకపోవడం వల్ల ఈరోజు విలువలు లేని సమాజంలో నిర్భాగ్యులమై కొట్టుకుపోతున్నాం. ఇప్పటికైనా మన పిల్లల చేత వారి జీవితాన్ని చదివిస్తే భావి తరాల్లోనైనా మనుషులు దొరుకుతారు, బ్రతకడానికి వినడానికి మనుషులుంటారు. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం.